ఇక ఎనిమిదవ మరియు తొమ్మిదవ కేటగిరీస్ లాగా రెండు రకాల ఆయిల్స్ని మీకు పరిచయం చేస్తున్నాం. మునక గింజల నుంచి తీసిన ఆయిల్ అనమాట ఇది. అది కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్, అంటే హీట్ చేస్తే కొన్ని వాల్యూస్ పోతాయి కాబట్టి హీట్ చేయకుండా కోల్డ్ ప్రెస్తో తీసినవి. రెండు రకాల ఆయిల్స్లో మొట్టమొదటి ఆయిల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్. ఎనిమిది నెలల నుంచి మన ఆశ్రమంలో సాధకులు వెళ్ళేటప్పుడు కొనుక్కెళ్ళి ఇంటికి వెళ్ళాక వాడిన తర్వాత వీళ్ళందరికీ ఫోన్లు చేసి మన ఫీడ్బ్యాక్ తీసుకుంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ మోకాళ్ళ నొప్పులకి ఏంటి, కీళ్ళ నొప్పులకి, కండరాల నొప్పులకి, అన్ని రకాల నొప్పులకి ఇది బాగా పనిచేస్తున్నది అని మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇది అలాంటి నొప్పులు నివారించే మునక గింజల స్పెషల్ ఆయిల్ ఇది. అట్లాగే మరి అందరికీ శరీరానికి ఎన్ని జబ్బులున్నా కానీ నెత్తిపైన జుట్టు ఉంటే చాలనుకుంటారు కదా. ఆ జుట్టు బాగా ఊడకుండా జుట్టు ఎదగటానికి, తలలో చుండ్రు తగ్గించడానికి బాగా ఉపయోగపడి జుట్టు కుదుల్ని బలపరిచే మునక గింజల స్పెషల్ ఆయిల్ ఇది. మరి ఇది కూడా మీకు సౌందర్యానికి బాగా ఉపయోగపడే ఆయిల్గా ఈ రెండు మునక గింజల నుంచి బయట మార్కెట్లు ఎక్కువ చోట్ల దొరకవు, కానీ స్పెషల్గా చేసిన ప్రోడక్ట్స్ ఇవి. ఉపయోగించుకుని మీరే జుట్టు కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట సాధకులందరి ఇవ్వగా. అందుకని ఎనిమిది నెలలు ఇట్లా స్టడీ చేసి మీ అందరికి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నది అవన్నీ ఫీడ్బ్యాక్ తెలుసుకోవటం కొరకే.